హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 10వ తేదీ జూలై 2024న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. శనగలు మొత్తం 80 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5,469, మధ్య ధర 5,569, గరిష్ట ధర 6,200. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 19 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5,269, మధ్య ధర 5,638, గరిష్ట ధర 5,638. వాము మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం 12 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 6,236, మధ్య ధర 11,329, గరిష్ట ధర 11,329. శనగలు, ఉల్లిగడ్డలు మరియు ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం 14 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3,759, మధ్య ధర 3,759, గరిష్ట ధర 3,831. మినుములు మొత్తం 7 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 7,509, మధ్య ధర 8,809, గరిష్ట ధర 8,809. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి.